మా ఇంట్లో ఎంతోమంది దొంగతనం చేయాలని ప్రయత్నం చేశారండి. కానీ నేను కుదరకుండా వాళ్ళకి కాపలా ఉండి ఆ దొంగతనాన్ని జరగనివ్వకుండా చేశాను. ఒక మంచి ప్రోడక్ట్ వచ్చిందండి పద్మాస్ ప్రోడక్ట్స్లో, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఇది. మీకు వీడియోలో ముందుగా చూపించిన మొక్క ఉంది కదండి, ఆ మొక్క ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఆ మొక్క అలాగాను వచ్చింది అంటే వాళ్ళు వెంటనే బంగారం కొంటారండి. ఇది నిజం. ఎలానో చెప్తాను నేను.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో ఒక మంచి కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. కొత్త సంవత్సరంలో కొత్త ప్రోడక్ట్ అసలు ఒకటో తేదీన పెడదాం అనుకున్నాను, కొద్దిగా లేట్ అయిందండి. అది ఏం ప్రోడక్ట్ ఏంటి అని చెప్పబోయే ముందు ఫస్ట్ మీకు నేను సారీ చెప్పాలండి. ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూద్దాము. మీ అందరికీ సారీ అండి. ఈ ప్రోడక్ట్ ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, ఇంత లేటుగా మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను మీకు సారీ చెప్తున్నాను. ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అండి. చిన్న పెద్ద ఆడ మగ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రోడక్ట్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్ కూడా మా దగ్గర మీకు లభిస్తుంది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఈ రోజు నుంచి మీరు తీసుకొని హాయిగా యూజ్ చేసుకోవచ్చు. ఆ ప్రోడక్ట్ ఏంటి, ఎలా వాడుకోవాలి అసలు అని మీరు అనుకోవచ్చు కదా. ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది మీకు తెలుసుకోవాలని ఉంది కదండి. ఇకెందుకు మనం ఆలస్యం చేసేది, త్వరగా వీడియోలోకి వెళ్ళి ఆ ప్రోడక్ట్ ఏంటో చూద్దాము. కాకపోతే ఒక్క రిక్వెస్ట్ అండి, ఆ ప్రోడక్ట్ చూడబోయే ముందు వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టేయండి. ఆల్రెడీ మీరు లైక్ కొట్టేసి ఉంటారు నాకు తెలుసు. ఇకపోతే మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మాత్రం చాలా యూస్ఫుల్ అండి ఈ ప్రోడక్ట్. మీరు ఒకసారి వాడారు అంటే ఇంక వదులుకోలేరు అనమాట. అంత ప్రశాంతంగా నిద్రపోవచ్చు మీరు ఈ ప్రోడక్ట్ కనుక మీరు తీసుకొని యూజ్ చేస్తే. నిద్ర పట్టదు మాకు అని ఇప్పటి వరకు ఎవరైతే బాధపడుతూ అల్లాడిపోతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూసేద్దాం ఆలస్యం చేయకుండా. అది ఏంటో అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు కనిపిస్తూనే ఉంది కదండి, పెయిన్ రిలీఫ్ ఆయిల్ అండి. చాలా మంది మాకు రాత్రిపూట నిద్ర పట్టడం లేదు, మాకు జాయింట్ల దగ్గర బాగా పెయిన్గా ఉంటుంది, కాళ్ళు పిక్కలు కానివ్వండి, అవన్నీ కూడా నడుము, వీటితో మేము నిద్రపోలేకపోతున్నాము. ఇక్కడ మెడ నరాల దగ్గర అంతా కూడా పెయిన్తో అల్లాడిపోతున్నాము. పగలంతా అలా ఇలా తిరుగుతూ ఉన్నాం, కానీ ఎలాగో కాలం గడుపుతున్నాము. కానీ రాత్రి అయ్యేసరికి మాకు నరకం కనిపిస్తుంది. ఈ నరకం నుంచి బయటపడాలి అంటే మీరు ఏదైనా ఒక పెయిన్ రిలీఫ్ ఆయిల్ మా కోసం మీరు అందించవచ్చు కదా మేడం అని ఎన్నో రోజుల నుంచి పాపం అడుగుతున్నారు. కానీ ఎలా పడితే అలా ఇవ్వకూడదు కదండి. మనం దీన్ని తయారు చేయించాలి, ఒక పది మంది మీద మనం వాడాలి, వాళ్ళు ఎలా ఉంది, బాగా పనిచేస్తుందా లేదా అనేది అంతా మనం చూసుకోవాలి. అప్పుడే అడిగిన వాళ్ళకి అందించాలి. కానీ ఏదో మనం తీసుకొచ్చి మనం మనీ కోసమో దేనికోసమో తెలిసి తెలియకుండా మనం అందించకూడదు కదండి. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేను ఒక టూ డేస్ బ్యాక్ అండి చూసుకోకుండా వచ్చేస్తున్నా, అలా చూసుకోకుండా వచ్చేస్తున్నా, ఈ డోర్ అయితే ఇక్కడ తగిలిందండి. అసలు ప్రాణం పోయినంత పని అయింది, అంత పెయిన్ వచ్చింది. కానీ ఆ నొప్పి ఎలా తగ్గిద్దా అనుకున్నా. ఇదివరకంటే ఎలా తగ్గిద్దా అనుకునేదాన్ని. ఇప్పుడు ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఉంది కదా, ఇది ఒక రాత్రి, రెండవ రాత్రి, రెండు రాత్రులు పూసానండి. అస్సలు తగిలిందా నాకు, నాకే నా అసలు దెబ్బ తగిలింది అని నేను అనుకున్నాను. అసలు ఏం లేదండి, చక్కగా అసలు తగ్గిపోయింది. ఇది అలాంటి మెడిసిన్ అండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి కెమికల్స్ ఉండవు. సూపర్ డూపర్గా మీ నొప్పులన్నింటినీ తగ్గిస్తుంది. మీరు ప్రశాంతంగా నిద్రపోవచ్చండి. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ని ఎక్కడైనా సరే మీరు మెడ చుట్టూ అప్లై చేసుకోవచ్చు. నడుము అయితే ఇంకా బాగా జుమ్ జుమ్ జుమ్ము లాగుతుంటుంది కదండి పెయిన్ తోటి, నడుముకి బాగా కాసేపు మసాజ్ చేసుకోవచ్చు. అలాగే మోకాళ్ళకండి, మరీ ఎక్కువగా మోకాళ్ళతో అల్లాడిపోతూ ఉంటారు కదా, మోకాళ్ళ చుట్టూ పూసుకోవచ్చు, బ్యాక్ కూడా, మోకాళ్ళకి బ్యాక్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పాదాల దగ్గర, మణికట్టు దగ్గర కూడా చాలా మంది పెయిన్తో అల్లాడుతూ ఉంటారు కదండి, అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. బాగా వాచిపోయి ఉంటుంది కదండి కాలు, ఏదైనా దెబ్బ తగిలి బాగా వాపు వచ్చేసి ఉంటుంది. మోకాళ్ళకి వాటికి పెయిన్స్కి ఎక్కువ మందులు వాడకూడదండి, అవి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కిడ్నీస్కి వాటికి ఎఫెక్ట్ అవుతాయి. అలాంటి బాగా నీరు వచ్చినట్టు, లావుగా వాచినట్టు అలా ఉండే నొప్పులన్నీ కూడా ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ తోటి మీకు నార్మల్గా వచ్చేస్తాయండి. వాపు అనేది చక్కగా ఒక టూ త్రీ డేస్లోనే మీకు తగ్గిపోతుందండి. ఇంకా ముందే తగ్గిపోతుంది, కానీ నేను చెప్పకూడదు కదా మీకు ఎంత త్వరగా తగ్గిపోతుందంటే ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది మీరు యూజ్ చేసినందువల్ల చాలా బాగా మీరు రిలాక్స్ అవుతారండి. ఈ కొన్ని డ్రాప్సేనండి చూడండి, ఇలా వన్ టూ Three four five five drops అండి. ఇక్కడ మా చేతుల దగ్గర పెయిన్ ఉందనుకోండి, చక్కగా ఇలా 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 ఒక వన్ మినిట్ ఇలా మసాజ్ లాగా అప్లై చేసుకోండి. నడుముకైనా సరే, నెక్కకైనా సరే, మా చేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, ఎక్కడైనా పాదాల దగ్గర అంతా కూడా మీరు ఇలా అప్లై చేసుకోండి. కాసేపటికి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అది బాగా నొప్పిని లాగేస్తుంది, జుమ్ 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 జుమ్మునని నొప్పి అంతా లాగుతుంది అనమాట. అప్పుడు మనకి కమ్మగా ఉంటుంది, ఆ పెయిన్ అంతగా బాగుంటుంది. మనకి ఎవరో వచ్చి మసాజ్ చేస్తున్న ఫీలింగ్ ఉండిద్ది అనమాట మనకి. అప్పుడు మనం తెలియకుండానే మనం నిద్రలోకి వెళ్ళిపోతాము. అంత బాగుంటుందండి ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది. తప్పకుండా వాడుకొని మీ నొప్పులన్నీ తగ్గించుకోండి, హాయిగా హ్యాపీగా నిద్రపోండి. రాత్రిపూట కనుక అప్లై చేసుకొని పడుకున్నారంటే ప్రశాంతంగా తెల్లవారిపోతుందండి. హాయిగా ఫ్రెష్గా అసలు మా నొప్పులన్నీ ఏమైపోయినాయి, రాత్రి అసలు నొప్పులే లేవు అని చెప్పి మీరు అనుకుంటారు. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ మీరు అప్లై చేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత ఒకసారి వాడుకున్నారంటే మీరే మీ నోటితో పది మందికి చెప్తారండి. అలా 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 స్ప్రెడ్ అయిపోతుంది. ఇది చాలా మందికి యూజ్ అవ్వాలి, చాలా మంది ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ వల్ల రిలాక్స్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి, వాళ్ళ నొప్పులన్నీ తగ్గించుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ని మీకు ఈ రోజు నుంచి పద్మాస్ ప్రోడక్ట్స్లో అందిస్తున్నానండి. పద్మాస్ ప్రోడక్ట్స్ అంటేనే మీకు హెయిర్ ఆయిల్ కానివ్వండి, ఏదైనా సరే మీకు నమ్మకానికి మారు పేరండి. అంత బాగా పనిచేస్తాయి కదా హెయిర్ ఆయిల్ కానివ్వండి, వైటనింగ్ సీరం కానివ్వండి, అన్నీ కూడా ఎంత మంచి రిజల్ట్ని ఇచ్చాయి. మన ఫేస్ ప్యాక్స్ అయితే అసలు చెప్పక్కర్లేదు అనుకోండి, పార్లర్లు కూడా మర్చిపోయారు జనాలైతే, అంత బాగా వాడుకుంటున్నారు. కాబట్టి ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ కూడా మీరు చక్కగా తీసుకొని యూజ్ చేసుకొని రిలాక్స్ అవ్వండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆడ మగ తారతమ్యం లేకుండా మీకు ఏ దెబ్బ తగిలినా కానివ్వండి, వాపున్నా కానివ్వండి, వాపు లేకుండా లోపల నుంచే తెలియకుండా మీకు పెయిన్స్ అనిపిస్తున్నా కానీ అన్నిటికీ కూడా ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది మీకు చక్కటి పరిష్కారం అండి. ఇది యూజ్ చేసుకొని మీ నొప్పులన్నీ తగ్గించుకోండి, మీకు వాపులన్నీ తగ్గించుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు మా గార్డెన్లోకి వచ్చానండి. నేను ముందుగా ఒక మనీ ప్లాంట్ మొక్కని బంగారపు కలర్లో మీకు చూపించాను కదా. అలాంటి మొక్క మీకు ఎవరింట్లోనైనా ఉందా అండి? లేకపోతే వెంటనే తీసుకొచ్చుకొని వేసుకోండి. చూడండి, ఈ మొక్క అనేది ఎంత పెద్ద ఆకులతో ఎంత బాగా అయితే మన ఇంట్లో గుబురుగా గోల్డెన్ కలర్లో వస్తుందో ఆ ఇంట్లో తప్పకుండా గోల్డ్ని మీరు కొంటారండి. ఆ ఆకులు ఎంత వృద్ధి చెందుతూ ఉంటాయో అదే విధంగా మీరు బంగారాన్ని ఎంత రేటు పెరిగినా సరే బంగారాన్ని కొంటూనే ఉంటారనమాట. అది అవసరం ఉందా లేదా, మనకిప్పుడు బంగారంతో పనేముంది, బోలెడంత ఉంది కదా అని అనుకున్నా కూడా మిమ్మల్ని బంగారాన్ని కొనేలా చేస్తుంది ఈ మొక్క. చూడండి, గోల్డెన్ మనీ ప్లాంట్ అంటారు. ఇది మన ఇంట్లో ఉంటే ఆనందము మరియు శ్రేయస్సు లభిస్తుంది. అవే కాదండి, బంగారాన్ని కూడా కొనుగోలు చేస్తారు. ఆకులు అలా బంగారపు కలర్లో బంగారంలా పెరిగి ఉండాలి. అప్పుడే మీరు బంగారాన్ని విపరీతంగా కొంటారనమాట. ఎవరో ఎందుకు ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నానండి. నేనే కొంటున్నాను, ఇంకా కొనాలనుకుంటున్నాను. ఈ ఆకులు ఎంత పెరిగే కొద్దీ కొనుక్కుంటూనే ఉన్నాను. అందుకే నేను మీకు చెప్తున్నాను. ఈ చెట్టుని మా ఇంట్లో దొంగిలించాలని చాలామంది ట్రై చేశారు, కానీ కుదరనివ్వలేదు నేను. అలాంటి మనీ ప్లాంట్ని ఇంట్లో వేసుకోండి, మీరు చక్కగా బంగారాన్ని కొనుక్కోండి. అది బంగారం ఉంటే మనకు ఆస్తి లభించినట్టే కదండి. అలాగే ఇంకొన్ని మొక్కలు మన గార్డెన్లో చూద్దాము. కనకాంబరం మొక్క అండి అది. దాని వయసు వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు. అదే కుండీలో ఆ మొక్క అలానే ఉండి కనకాంబరాలు పూస్తూనే ఉందండి. ముప్పై ఐదు సంవత్సరాలు దాని వయసు. అలాగే మనం దేవుడికి తాంబూలాలు పెట్టుకోవాలన్నా కూడా తమలపాకులు మన ఇంట్లోనే ఉంటాయి. నాకైతే విపరీతంగా ఉంటుందండి ఇంట్లో మనీ ప్లాంట్. చూశారు కదండి, మా ఇంట్లో ఉన్న గార్డెన్లో మొక్కలన్నీ కూడా. తిప్పతీగ మొక్క కూడా ఉందండి. తిప్పతీగ అంటే మనకి ఇమ్యూనిటీని పెంచుతుందండి. ఇప్పుడు మళ్ళీ కొత్త వైరస్ వస్తుంది కదా, ఇమ్యూనిటీ పెరగాలంటే తిప్పతీగ ఆకుల్ని తిని మీ ఇమ్యూనిటీని పెంచుకోండి. అందరు కూడా తిప్పతీగ మొక్కని ఇంట్లో వేసుకోండి. ఐశ్వర్యం కోసం గోల్డెన్ మనీ ప్లాంట్ని పెంచుకొని బంగారాన్ని కొనుక్కోండి.